నా బ్యాడ్ లక్ ఎలా ఉందంటే, అసలే నాకు నందుకి మధ్య దూరం పెరిగిందనుకుంటే మా మమ్మీ శేఖర్ వాళ్ల కోసం ఇస్తున్న పార్టీకి నందుని క్యాటరింగ్కి పిలిచారు.
రాళ్ళు కూర్చో. I'll sit there.
Hello, ఏం చెప్పి పంపించావు తాతయ్య? తినకూడదు.
నువ్వు చెప్పిందే విసుకోకుండా ఇంకోసారి చెప్పాను.
అంటే అనుని చూడటానికి వెళ్ళడం, భానుని కలవటం
అంత అక్కర్లేదు, సగం చాలు.
అమ్మాయి నచ్చింది, కాన్ఫిడెన్స్ వచ్చింది.
కొంచెం అటు ఇటుగా అదేరా.
అటు ఇటుగా ఏంటి తాతయ్య?
ఏంటి మీ తాత మనవాళ్ళు ఏదో డిస్కషన్లో ఉన్నట్టున్నారు?
మా డబ్బున్న వాళ్ళ కష్టాలు మీకు ఏం తెలుస్తాయండి?
అక్కడ పెట్టు.
అది కూడా కొంచెం వెయ్యి.
నువ్వేనా వంటలు చేయించేది?
లాజిస్టిక్స్ సూపర్వైజ్ చేస్తాను.
పేరేదైతేనే పని అదేగా.
నువ్వేంట్రా ఇక్కడ తింటావా ఏంటి? రా, నిన్నే రా.
Excuse me.
నందు,
పిలిచావా నన్ను?
నందు, వదిలేస్తున్నావా నన్ను?
నిన్ను లవ్ చేసేంత లగ్జరీ లేదు, వదిలేసేంత లెవెలు లేదు. ఇలా నీ ముందు నుంచుంటే బెంజ్ కార్ ముందు బ్రేకు లేని సైకిల్ పార్క్ చేసినట్టుంది. ఈ లైట్లు, ఈ జనం గోల, ఈ డ్రెస్, ఇవన్నీ చూస్తుంటే నువ్వు నాకు తెలిసిన అనసూయ కాదు, ఎవరో daughter of Mahalakshmi, care of Kalvapudi. ఏంట్రా అయితే కళ్ళలో దుంపడకుండా నీళ్ళు వచ్చేస్తున్నాయి.
అను, అను రామ్మా, నీకోసం వెయిట్ చేస్తున్నారు. వంటలు చాలా బాగున్నాయట్రా.
Thanks మావయ్య. పెళ్లి కాంట్రాక్ట్ కూడా మాకే ఇప్పించు వీలైతే.
నువ్వు చెప్పాలట్రా.
నందుగారు, బిర్యానీ అయిపోయిందండి, ఇంకా తినాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
నేను వంటోడని ప్రతి పది నిమిషాలకు ఒకసారి గుర్తు చేస్తారేంట్రా? నేనేం మర్చిపోలేదు.
పోనీ ఫ్రైడ్ రైస్తో మేనేజ్ చేసేయమంటారా?
ఉన్న దాంతోనే సర్దుకోవాలి. అయిపోయిన దాని గురించి అనుకోవడం దేనికి? నేను బిర్యానీ గురించే మాట్లాడాను.
రే ముత్యం, ఓ మంచి పాట పాడరా.
ఓ, ఇలాంటి టైంలో మ్యూజిక్ చాలా బాగుంటుంది. Good choice. Yeah,
నా గొంతు పెద్ద బాగోదండి.
నేనేమైనా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఏంట్రా నీకు మార్కులేయడానికి? పాడా.
Go ahead.
గుడివీధి శ్యామలండి, నాలో ఫెయిల్యూర్.
పాడరా ముత్యం, పాడు. గుండెల్లో ఉన్న ఒక ఫీలింగ్ గొంతులోంచి బయటికి రావాలి. మిగిలింది ఏమైనా ఉంటే కంట్లోంచి కారిపోవాలి. పాటను చెప్తాను, పాడు.
ఎంత జానవే నువ్వు! నా ఇంట్లో ఉంటూ నా తిండి తింటూ నా కూతురు అదృష్టం తన్నుకుపోతావా?
ఏం చేసింది మమ్మీ?
నీ బతుక్కి శేఖర్ కావాలా?
అది అమాయకురాలు మమ్మీ.
అది కాదు, నువ్వు దాని ఇంట్లోకి తెచ్చిన రోజే చెప్పాను, విన్నావా నువ్వు? అసలు ఇది కనిపించకపోతే ఆ శేఖర్ గాడు ఏం చేస్తాడో చూస్తాను. గోపాల్,
అర్థమైంది మేడం. ఈ పిల్లని తీసుకెళ్లి కింద గదిలో పెట్టి తాళం వేసేస్తాను.
నీకేం తెలియదు, ఊరుకో ఊరుకో. మంగ, దీనికి తీసుకెళ్ళు, తీసుకెళ్ళు.
హలో బెనర్జీ గారు, నేను మహాలక్ష్మిని మాట్లాడుతున్నాను.
చెప్పమ్మా.
మా పంతులు గారు రేపొద్దున టెన్ థర్టీకి నిశ్చితార్థం చేసుకోండి, మంచి ముహూర్తం ఉందన్నారు.
రేపా?
ఏమైనా ప్రాబ్లమా?
పిల్ల నచ్చి పార్టీ కూడా వచ్చినప్పుడు ప్రాబ్లం ఏంటమ్మా, పెట్టేసుకోండి.
భానుని శేఖర్కిచ్చి నీ అమ్మకి తెలిసినట్టు చంపేస్తుంది. నీకు దండం పెడతాను, రేపు నీ నిశ్చితార్థం అయ్యేదాకా నువ్వేం మాట్లాడుకో.
తాతయ్య, నేను భాను లవ్ చేశాను.
అదెవరు?
మొన్న పార్టీలో అనసూయ పక్కనుందే పింక్ డ్రెస్ వేసుకుని ఆ అమ్మాయి.
రేపు పెళ్లికి పిలుద్దాంలే, మూసుకొని అనుని చేసుకో.
డాడీ, శేఖర్కి భాను అంటే ఇష్టం. భాను కూడా అతనితో పెళ్ళైతే బాగుంటుంది.
నిన్ను కలవపొడి పంపించకుండా ఉండాల్సిందే. వచ్చేటప్పుడు తీసుకెళ్లిన బ్యాగులు మాత్రమే తెస్తామనుకున్నాను. మొయ్యలేనన్ని బంధాలు కూడా తీసుకొచ్చావు. భాను పెళ్లి సంగతి వాళ్ళ అన్నయ్య చూసుకుంటాడు. నువ్వు నోరు మూసుకుని మీ అమ్మ చెప్పిన మాట విను.
అంటే ఈసారి నన్ను సక్సెస్ఫుల్గా సూసైడ్ చేసుకోమంటున్నారా?
వచ్చింది మావయ్య.
భానుని మా అమ్మ
తెలుసు.
నన్ను కలువపొడి తీసుకెళ్ళిపో, అప్పుడు తెలుస్తుంది మా అమ్మకి.
ముందు మీ ఇంటికి వెళ్దాం పద.
ఆ నాగవల్లి ఏం మాట్లాడదు, ఇంతింత కళ్ళు వేసుకుని చూస్తుంది. అయినా నీకు అన్నీ అర్థమైపోతాయి. నేను వాగుతూనే ఉంటాను, నా మనసులో ఏముందో తెలీదు.
తెలీదు. మాకు రావాల్సింది మాకిస్తేనే మా అమ్మ తలుపులేసింది. మీ అమ్మకు కావాల్సింది నిన్ను తీసుకెళ్తే తలుపు తీస్తుందా? పద, ఇంటి దగ్గర దింపుతాను.
నువ్వు దింపుకునేంత బరువు కాదు నేను, వెళ్ళగలను.
అన్నాయ్, మన పాప ఏడుస్తుందంటే ఒక అర్థం ఉంది. ఆ పాప ఎందుకు ఏడుస్తుంది?
అది ఎందుకు ఏడుస్తోందో తెలియాలా? నా ఏడుపు ఆగడం కావాలా?
రెండోదే.
ఆ పని చూడండి. నీకు డ్రైవింగ్ వచ్చా?
వచ్చమ్మా.
బండితే.
మామయ్య, నేను అను ఇంటికి వచ్చిందా?
అది నీ దగ్గర లేదా?
లేదు మామయ్య.
దానికి రేపు నిశ్చితార్థం పెట్టిందిరా మీ అత్తయ్య. అది లేకపోతే నేనే ఏదో చేశానంటుంది.
నువ్వేం కంగారు పడకు మామయ్య, అత్తయ్య ముందు నీకు మాట్లాడనివ్వను. అను నేను తీసుకొస్తాను.
అది కాదురా, రేపు పొద్దున దాని ఎంగేజ్మెంట్. అది
రేపు పొద్దున్న తన ఎంగేజ్మెంట్ జరిగి తీరుతుంది, సరేనా?
బాబు నాకేం తెలియదు, వదిలేండి, నాకేం తెలియదు.
రే అనసూయ ఎక్కడుందో చెప్పరా, వదిలేస్తాను.
అనసూయ ఎక్కడుందో చెప్తే వదిలేస్తారా?
అరే బ్రేక్ అయినా చచ్చిపోతాను, బ్రేక్ అయినా చచ్చిపోతాను.
అను ఇంటికి వెళ్దాం రా.
నేను రాను.
చిన్నపిల్లల గొడవ చేయకు, రా.
మా మమ్మీలా మాట్లాడుకు, మండుతుంది నాకు.
సరే, మీ డాడీ కోసమేనా రా, ఆయన టెన్షన్ పడుతున్నారు.
ఆయన కోసం వచ్చావా? నేను నీకు అక్కర్లేదు, నాకు తెలుసు. నేను రాను, నేను రాను, నేను రాను.
అను వస్తున్నావా లాక్కెళ్ళనా?
లాక్కెళ్తావా? ముట్టుకో, ముట్టుకుంటే దూకేస్తా.
ఆనంద్ గారు, ఆనంద్ గారు, ఎందుకండి అనసూయ గారిని రెచ్చగొడతారు?
అసలే ఆవిడ పట్టుదలగల మనిషి అండి,
ఆవిడని బాధ పెట్టకండి. ఆడపిల్ల ఏడిస్తే ఎవరికి మంచిది కాదు,
మరీ ముఖ్యంగా మా ఆరుగురికి.
సరే సారీ, నేను నిన్ను హర్ట్ చేస్తుంటే I'm really sorry.
correct Correct.
దిగు.
దిగాల? కారేమన్నా సెల్లార్లో ఉందనుకున్నావా డోర్ తీసుకుని దిగడానికి? ఏం మాట్లాడుతున్నావు రాజా నువ్వు?
నేను చచ్చిపోతాను, నేను
అనసూయ గారు,
అనసూయమ్మ గారు, అనసూయమ్మ గారు, మీరు అనుకున్నదే చేద్దాం, కానీ ఒకటి, మీరు ఒక్కరే చనిపోవాలా మనమంతా గ్రూపుగా చనిపోవాలా అనేది కారు దిగి కింద కూర్చొని ప్రశాంతంగా నిదానంగా ఆలోచించి ఓ నిర్ణయానికి వద్దాం.
చచ్చిపోతాను.
అప్పుడు దాకా ఇలా ఊపమాకండి అమ్మా, నీకు దండం పెడతాను.
రైట్, వస్తున్నావా లేదా?
నానొచ్చాడు, నానొచ్చాడు, మనకేం భయం లేదు.
అన్నయ్య వచ్చాడు, అన్నయ్య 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 వచ్చాడా, అన్నయ్య వచ్చాడా, అన్నయ్య వచ్చాడా?
నానొచ్చేసాడు.
రేయ్, వాడు చంపేసాలనుకున్నాడు, సంగతి చూడండి రా.
ఓయ్.
రేయ్ అయ్యా, అని చంపేసిరండ్రా. కాలువ కింద ఒక్కొక్కడికి ఒక్కొక్క ఎకరం ఇస్తాను, దరిద్రం వదిలిపోద్ది. నారాయణ ఎలా ఉందిరా?
మతి దొబ్బిందా నీకు? కారులో మేము చచ్చిపోతుంటే ఆడి మీదే జనాలు పంపిస్తావు నువ్వు? నువ్వు పోతే తలకూరి పెట్టాల్సింది నేనే.
అయితే ఏంట్రా ఇప్పుడు ఆడికి సన్మానం చేయించమంటావా?
ఇలా మాట్లాడతాడేంటి బాబాయ్?
నన్నే మాట్లాడించకరా, సన్ రైజ్ ఎంజాయ్ చేస్తున్నాను.